అందరికీ నమస్కారం. ఈరోజు మనం మ గుణింతం నేర్చుకుందాము. అయితే ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. మాకు ఏత్వం ఏత్వన దీర్ఘం అన్ని గుణింతాల లాగానే ఉంటుంది, కానీ ఓత్వం ఓత్వన దీర్ఘం మాత్రం వేరుగా ఉంటుంది. అదేమిటో నేను ఇప్పుడు చెప్తాను, మీరు కరెక్ట్గా చూసి నేర్చుకోండి. మాకు తల కట్టిస్తే మా, మాకు దీర్ఘమిస్తే మా, మాకు గుడిస్తే మీ, మాకు గుడి దీర్ఘమిస్తే మీ, మాకు కొమ్మిస్తే ము, మాకు కొమ్ము దీర్ఘమిస్తే మూ, మాకు రూత్వమిస్తే మృ, మాకు రూత్వన దీర్ఘమిస్తే మృ, మాకేత్వమిస్తే మే, మాకేత్వన దీర్ఘమిస్తే మే, మాకైత్వమిస్తే మై. ఇప్పుడు మా కోత్వం ఎలా ఉంటుందో చెప్తాను. మా కోత్వం ఎలా ఉంటుందంటే మాకు ఏత్వం ఇచ్చి పక్కన కొమ్ము ఎక్స్ట్రా ఇవ్వాలి, సరేనా? తర్వాత మాకు ఓత్వన దీర్ఘమేమో కింద మా దగ్గర దీర్ఘం ఇచ్చి మాకు ఏత్వం ఇయ్యాలన్నమాట. ఓకే, ఇలా మాకు ఓత్వం మాకు ఓత్వన దీర్ఘం కొంచెం తేడాగా ఉంటుందన్నమాట, మీరు గమనించగలరు. మాకు అవత్వం ఇస్తే మౌ, మాకు సున్నా పెడితే మం, మాకు రెండు సున్నాలు పెడితే మహా. చూశారు కదా వీడియోని, విన్నారు కదా నేను చెప్పింది. చక్కగా నేర్చుకోండి, తెలుగును అభిమానించండి, తెలుగును నేర్చుకోండి. నా ఛానల్ని చూసిన మీ అందరికీ, తెలుగు నేర్చుకుంటున్న మీ అందరికీ కృతజ్ఞతలు. ఏదైనా మీరు నాతో మాట్లాడాలి, ఏమైనా తేడాలు మీకు అర్థం కాకపోతే నా ఫోన్ నెంబరు ఉంది కాబట్టి నాకు ఫోన్ చేసి మీ యొక్క అంటే ఏ విషయంలో మీకు తెలియడం లేదో నాకు ఫోన్ చేస్తే నేను వాటిని మంచిగా చెప్తాను, సరేనా? తెలుగు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చెయ్యగలరు. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అందరికీ నా ఛానల్ చూసినందుకు కృతజ్ఞతలు. జై హింద్.